అందరికీ నమస్కారం. వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ఎల్లో మీడియా గురించి మాట్లాడుకుంటాం. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కాడి నుంచి మొత్తం వైసీపీ నాయకులందరూ yellow media, yellow media, yellow media అని పదే పదే చెప్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు మీడియా లేదు, సాక్షి పేపర్తో నాకు సంబంధం లేదు, సాక్షి టీవీతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, నాకు తెలియదు, తెలియదు, నాకు మీడియా లేదు, ప్రజలే నా మీడియా అని పదే పదే మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి చిన్న సైజు వైసీపీ దొంగల దాకా అందరూ yellow media, yellow media, yellow media అంటారు. ఈరోజు నేను అడుగుతున్నా, సాక్షి పేపరు, సాక్షి టీవీ నీదా కాదా? నీది కాదంటే సాక్షి టీవీ నీది కాదు, సాక్షి పేపర్ నీది కాదంటే వైఎస్ భారతికి నీకు సంబంధం లేదా? వైఎస్ భారతికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా? వైఎస్ హర్షిని వైఎస్ వర్షాకి సంబంధం లేదా? నీకు ఈసీ దినేష్ రెడ్డి నీ బావమరిది నీకు సంబంధం ఉందా లేదా అని ప్రశ్నించే సమయం వచ్చేసింది. మేము అడుగుతున్నాం, సంబంధం ఉందా లేదా? ఉందంటే సాక్షి నీది, లేదంటే సాక్షి నీది కాదు. ఈ దొంగ మాటలు, ఈ జగన్ నాటకం మామూలు నాటకం కాదమ్మా. ఆయన ఫేస్ ఇట్ట పెట్టుకొని సాక్షి టీవీ నాది కాదు, ఏందయ్యా ఈ యాక్షన్లు, ఏంది యాక్షన్లు అని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము అడుగుతున్నాం, పెద్ద శ్రీమంతుడిలాగా నువ్వేందో ఏమీ తెలియనట్టు, అసలు సాక్షి సంగతే ఈయనకి తెలియనట్టు అనే విషయం ఈరోజు మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా సాక్షి మీద. First and foremost, Sakshi paper స్థాపించింది 14/11/2006లో, 2006లో November. Jaganmohan Reddy lucky number తెలుసా మీకు?
కొంతమందికి 9 ఉంటుంది, కొంతమంది 6 ఉంటుంది, కొంతమందికి 2 ఉంటుంది, 1 ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ 1,00,000. లక్ష రూపాయలతో పెట్టిన కంపెనీలన్నీ ఈరోజు వేల కోట్ల రూపాయలకు వెళ్ళిన సంగతి మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పున్నా. ఈ కంపెనీ కూడా ఏది జగపతి పబ్లికేషన్స్, సాక్షి పేపర్, సాక్షి టీవీ కంపెనీ 1,00,000 రూపాయలు పెట్టుబడితో పెట్టిన పేపరు 1 lakh. దీంట్లో ముగ్గురు ఇన్వెస్టర్స్. మన పెద్ద బ్రోకర్ ఉన్నాడు చూడు, ఎవరా పొట్టోడా, మా ఊరోడా, తాళ్ళపూడా ఏదో ఉందే ఊరిడా నెల్లూరులో, విజయసాయి రెడ్డి పొట్టోడు, మా సారాయి రెడ్డి 35,000 రూపాయలు ఆ రోజు 2006లో ఎంతో అప్పు తెచ్చి కష్టపడి 35,000 రూపాయలు పెట్టాడు. ఇంకొక పాలేరు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. ఏం జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదో ఉంది, జలగముడి జగన్మోహన్ రెడ్డి అనుకుంటా, జే జగన్మోహన్ రెడ్డి. ఆయన 30,000 పెట్టాడు. కామత్ అనే ఇంకొక వ్యక్తి 35,000 రూపాయలు. అంటే 35, 35, 30 డబ్బులు పెట్టిన విషయం మీరందరూ గమనించాలి. సాక్షి పేపర్లో 1,00,000 రూపాయలు పెట్టుబడులు పెట్టిన మన పెద్ద బ్రోకర్ పొట్టి సారాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, అదేవిధంగా జె జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా కామత్ అనే వ్యక్తి ఈ దాంట్లో పెట్టుబడులు పెట్టారు. సరే, నెక్స్ట్ పాయింట్. దీంట్లో డైరెక్టర్లుగా ఎవరెవరు ఉన్నారు? విజయసాయి రెడ్డి 21 జూన్ 2007 వరకు విజయసాయి రెడ్డి సాక్షిలో డైరెక్టరు. సరే, 2007లో ఆయన రాజీనామా చేసి అసలైన వ్యక్తి డైరెక్టర్ అయ్యాడు. ఎవరయ్యారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మనం అందరం ప్రేమించే హాఫ్ టికెట్. మన హాఫ్ టికెట్ 2001 జూన్, అంటే అదే రోజు 21 జూన్ 2007లో వైఎస్ విజయసాయి రెడ్డి దిగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్ అయ్యాడు ఆ కంపెనీలో, సాక్షి కంపెనీలో. సరే, ఆయన ఎప్పుడు దాకున్నాడు? 1 ఫిబ్రవరి 2011 దాకున్నాడు. దాని తర్వాత డైరెక్టర్ అయ్యారు ఎవరయ్యారు? వైఎస్ భారతీరెడ్డి. వైఎస్ భారతీరెడ్డి సాక్షిలో డైరెక్టర్ ఎప్పుడు దాకుండింది? వాళ్ళ ఆయన ప్రమాణ స్వీకారం అయ్యే వరకు, అంటే 25 జూన్ 2019లో ఆమె బయటకు వచ్చేసింది. సరే, వీళ్ళ ముగ్గురు సంగతి పక్కన పెడదాం. Sajjala Ramakrishna Reddy yellow media yellow media అంటుంటాడు.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి 11 జూన్ 2015 అంటే 2015 దాకా సజ్జల రామకృష్ణారెడ్డి దీంట్లో డైరెక్టర్ సాక్షి పేపర్లో. జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఉండే కంపెనీకి ఆయనకి సంబంధం లేదు. నీ వైఫ్, నీ శ్రీమతి వైఎస్ భారతి డైరెక్టర్గా ఉంటే నీకు సంబంధం లేదు. ఏంద్ర ఇదే? నాకు అర్థం కాదా? ఇదే మెంటల్ ఫ్యామిలీయా ఏంది ఇదే? ఏమైనా అర్థం ఉందా? నీ పెళ్ళాం, నీ శ్రీమతి డైరెక్టరు, నీ దగ్గర పెద్ద బ్రోకర్ డైరెక్టరు, నీ దగ్గర తాడేపల్లిలో ఉండే, తాడేపల్లి ప్యాలెస్లో ఉండే సజ్జల చిన్న బ్రోకరు డైరెక్టరు, కానీ నీకు మాత్రం సంబంధం లేదు.